Welcome to Bharat media news. Medchal జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 21వ డివిజన్ రాజశేఖర కాలనీలో పారిశుధ్య కార్మికులు చేస్తున్న సేవలకు కాలనీవాసుల సత్కారం. రాత్రనక పగలనక రోడ్లను క్లీన్ గా ఉంచేందుకు అహర్నిశలు కృషి చేస్తున్న పారిశుధ్య కార్మికులకు కాలనీవాసుల సత్కారంతో పాటు గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు. మంచి మెసేజ్ సమాజానికి వెళుతుందని కాలనీ అధ్యక్షుడు సునీల్ అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులతో పాటు కార్పొరేటర్ ముఖ్య సుమన్ పాల్గొన్నారు.
ఫ్రంట్ లైన్ వారియర్స్ జిందాబాద్. Front line warriors, front line warriors.
Boduppal municipality SI sanitary inspector B Narayana రెడ్డిని. నేను మా సిబ్బందితో అన్నీ క్లీనింగ్ చేపిస్తున్నాను. అదే పొద్దున 5 గంటల నుండి 1 గంటల వరకు వర్క్ చేపిస్తున్నాను. ఎనీ టైం అయినా కుక్కలు చనిపోయినా, ఏదైనా చనిపోయినా ఇమీడియట్ తీపిస్తున్నాను.
ఫస్ట్
రాజశేఖర కాలనీ తరపున మాకు చాలా ధన్యవాదాలు. రాజశేఖర కాలనీ లంచ్ అరేంజ్మెంట్ చేసిన మా సిబ్బందికి మాకు అందరికీ ధన్యవాదాలు. Good, thank you sir. అట్లా 28 వార్డులలో ఫస్ట్ టైం ఇది ఒకటి 21 వార్డుల సన్మానం చేసిన మాకు సిబ్బందికి మాకు అందరికీ లంచ్ రాజశేఖర కాలనీ సన్మానం చేసిన. Thank you.
Front line warriors జిందాబాద్. Front line warriors, front line warriors.
Main.
మీడియా మిత్రులకు చాలా ధన్యవాదాలు అండి, పిలవగానే వచ్చినందుకు. నీకు ఒక మంచి కార్యక్రమం, అంటే సొసైటీ వాళ్ళకి ఒక సమాజాన్ని మెసేజ్ పంపిద్దామనే ఉద్దేశంతో మేము పిలవడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఇక్కడ మన పారిశుద్ధ కార్మికులకు అంటే వాళ్ళు చేస్తున్న డైలీ యాక్టివిటీస్, వాళ్ళు పగలనక రాత్రనక, అంటే రెయినీ సీజన్ కాకుండా సమ్మర్ సీజన్ ఏ టైంలో పడితే ఆ టైంలో రోడ్ సైడ్ ఉన్న రోడ్స్ మన సొసైటీని క్లీన్ అండ్ గ్రీన్ పెట్టేదానికి వాళ్ళు అహర్నిశలు కష్టపడుతున్నందుకు మా కాలనీ నుంచి ఒక చిరు సన్మానం చేద్దాము, ఒక చిన్న చిరు సత్కారం చేద్దాము. వాళ్ళని కూడా అంటే వాళ్ళు చేసిన పని మనం గుర్తించి వాళ్ళకు కూడా చిన్న సన్మానం చేసి వచ్చి ఒక భోజన కార్యక్రమం పెడదామన్న చిన్న ఆత్మీయ సమ్మేళనం లాగా చేయడం జరిగింది. ఇప్పుడు 21 and 22 డివిజన్ కార్మిక ఈ సభ్యులందరినీ పిలిచి ఒక దగ్గర పిలిచి చిన్నగా ఒక లంచ్ అరేంజ్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు చేసిన పని కూడా కాలనీ వాళ్ళు గుర్తిస్తారు, చూస్తుండ్రు. సో చిన్న రెస్పెక్ట్తోనే ఒక చిన్న లంచ్ లాగా అరేంజ్ చేద్దామన్న ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన వీళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. అలాగే మా కాలనీ వాసులందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఇట్లా ఓకే ఇట్లా ఈవెంట్ చేద్దామని అనగానే కాలనీ వాసులు కూడా అందరూ ముందుకు వచ్చేసి వాళ్ళ వంతు సాయం చేశారు. ముఖ్యంగా నేను బ్రహ్మంకుల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. సత్యప్రకాష్ అన్న, గోవింద్ అన్న, వినోద్ అన్న, రాహుల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే వాళ్ళు నాతో పాటు ఉండి ఈ ఈవెంట్ని సక్సెస్ చేసినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.